హే హాయ్, ఇవి నా చెట్లు. ఇది మా ఇంటి ఎగ్జిట్లో ఉంటాయి. నాకు మొక్కలంటే చాలా ఇష్టం. ఏ మేము ఇల్లు మారినప్పుడల్లా కూడా నేను వీటిని పనిగట్టుకుని ఒక ఆటో పెట్టించుకొని మరీ నేను మూవ్ చేసుకుంటాను. ఈ చెట్టు ఉంది చూసారా, ఇది మొత్తం చెట్టు అలానే ఉంటుంది. ఈ ఆకులు చివర మాత్రం రెడ్గా అవుతుంది అనమాట. అదే దాని స్టైల్. ఇంక ఇది తెలుసు కదా, మామూలుగా నాకు వీటి పేర్లు తెలీదు, బట్ ఇది పువ్వుల చెట్టు. ఇది తులసమ్మ. అండ్ నా దగ్గర ఇగో మల్లి చెట్లు ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద పెద్దగా అయిపోయినాయో. యాక్చువల్గా ఈ ఆకులు మళ్ళీ తూసేయాలి, తూసేస్తే మొక్కలు వస్తాయి. ఇది అలోవెరా. ఇది కూడా ఇది ఒక ఇండోర్ ప్లాంట్ అనమాట. మా ఆయన ఇంత ఇంత మొక్కలు ఉన్నప్పుడు ఇవి తెచ్చిచ్చాడు. నేను అవి పాతి ఇంత పెద్ద చెట్టు అయిపోయింది. ఇండోర్ ప్లాంటే కానీ నేను బయట పెట్టేస్తా. ఇదేమో కరివే కరివేపాకు. యాక్చువల్గా ఎవరో తోసేసారు చూసారా, కోసేసారు. ఇది చూసుకోకపోతే అలానే చేసేస్తారు. ఇదేమో ఇంకొక మల్లి చెట్టు. ఈ చెట్టు చూడండి ఎన్ని ఎన్ని మొగ్గలు వేసేసిందో కదా, చాలా మొగ్గలు వేసింది. మందార చెట్టు కూడా చూడండి మొగ్గలేసింది. ఇది కూడా చాలా పూలు పూస్తుంది. అండ్ ఇది ఇంకెప్పుడు పూలు ఉంటాయి అన్నమాట దీనికి కదా. ఎంత బాగుందో కదా ఈ మొగ్గలు వేయడము. అండ్ ఇదేమో తులసమ్మ. ఈ తులసి చెట్లు నా దగ్గర అఫ్ ఎప్పుడు దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తుంది. ఇది మరి లక్కీ ప్లాంట్ అంటారా, దీన్ని మనీ ప్లాంట్ అంటారా, నాకు కూడా పెద్దగా ఐడియా లేదు. రెండు రకాలు ఉన్నాయి. ఇదొక ఇదొక ఆకు, ఇదొక రకం ఉంటుంది. అండ్ ఇదొకటి ఈ ప్లెయిన్ ఆకులు ఉన్నాయి కదా ఇక్కడ. ఇదేమో కొంచెం వైట్ అండ్ గ్రీన్ వచ్చేసి ఉంటాయి. ఇది ఏమో చిన్న బుల్లి సన్నజాజి చెట్టు. ఇది నేను ఊరి నుంచి తెచ్చుకున్నాను, మా అత్తయ్య వాళ్ళ ఊరి నుంచి. అండ్ ఇవి ఇదేమో గులాబీ చెట్టు. ఇది అగైన్ తులసి చెట్టు, ఇంకొకటి గులాబీ చెట్టు. ఇది కూడా పూలు పూసేదే. దేవుడి కోసం పూలు కావాలని చెప్పి నేను ఎక్కువ పూల చెట్లే ప్రిఫర్ చేస్తాను. ఈ ఇది ఇది వచ్చేసి దగ్గర దగ్గర నా దగ్గర ఫోర్ ఇయర్స్ నుంచి ఉంది. కాకపోతే అక్కడ మేమున్న పాత ఇంట్లో సరిగా ఎండ అది తగలక ఇది ఇంకా పెద్దగా అవ్వలేదు, కానీ ఇప్పుడు బాగా అయింది. మల్లె మొగ్గలు అయితే అసలు ఎన్ని పూస్తాయి తెలుసా, చాలా బాగా పూస్తాయి. ఇదిగో ఇవన్నీ మొన్న వరకు కోసినాయి. ఇందులో ఎలుగు బాములు, వాటిని ఏమంటారు, చిన్న చిన్న ఎలుగు బాములు అని ఉంటాయి కదా, అవన్నీ బోలెడు ఉంటాయి ఇందులో తెలుసా. ఇప్పుడు ఈ మట్టి తవ్వితే ఎన్ని వస్తాయో. ఈ యాక్చువల్గా ఈ పైన నల్ల నల్లగా ఉన్నది ఏంటంటే, మా ఆయన ఏదో వాళ్ళ ఆఫీస్లో ఏదో ఎరువు ఇచ్చారట, కంపోస్ట్ ఎరువు సమ్ ఏదో, అది తెస్తే నేను అది వేసాను. అది వేసిన తర్వాత కూడా బాగానే ఉన్నది, కానీ అవి ఏమంటే చిన్న చిన్న పురుగులు వచ్చేస్తున్నాయి అనమాట.
బాగున్నాయి కదా. And this is my chair. నేను ఇక్కడే కూర్చునేది. చూపిస్తాను ఒక నిమిషం, ఫోన్ పెట్టడానికి రావట్లే. Yes, this is my chair. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ కూర్చోడానికి అన్నిటికీ కూడా. ఇక్కడ ఉన్న అందరు ఉన్నా కానీ ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉంటారు, ఎవరు బయటకు రారు. సో బాగుంది కదా. ఇప్పటివరకు ఎవరికి చూపించలేదు, ఫస్ట్ టైం చూపిస్తున్నాను. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేశాను. And give me one like. Bye.